మీరు ఎప్పుడైనా పేక ముక్కల్ని చూసారా? ఒక కట్టలో ఫిఫ్టీ టూ కార్డులు ఉంటాయి. వాటిల్లో ఒక్కొక్కటి థర్టీన్ కార్డులు గల నాలుగు విభాగాలు ఉంటాయి. ఆ విభాగాల గుర్తులు నలుపు స్పేడ్లు, ఎరుపు హృదయం గుర్తులు, ఎరుపు డైమండ్లు మరియు నలుపు కళావర్లు. మరలా ఒక్కొక్క విభాగంలో ఏస్, రాజు, రాణి, జాకీ, అలాగే పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు గుర్తించబడిన పదమూడు కార్డులు ఉంటాయి. రాజు, రాణి, జాక్ కార్డులను ముఖ కార్డులు అంటారు. ఒక కట్టలోని అన్ని కార్డులు, కొన్ని కార్డులు లేక రెండు కట్టలను ఉపయోగించి రకరకాల ఆటలను ఆడతారు. ఈ కార్డులను పంచటంలో, ఎదుటివారి వద్ద ఉన్న కార్డులను ఊహించటంలో, గెలుచుటకు ఎత్తులు వేయుటలో సంభావ్యత ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి ఒక ఉదాహరణను చూద్దాము. మీ దగ్గర ఒక కట్ట పేకాట కార్డులు బాగా కలపబడి ఉన్నాయి అనుకోండి. వాటి నుండి యాదృచ్ఛికంగా తీసిన కార్డు మొదటిది రాణి అగుటకు సంభావ్యత ఎంత, రెండవది ముఖ కార్డు అగుటకు సంభావ్యత ఎంత, మూడవది ముఖ కార్డు కాకపోవుటకు సంభావ్యత ఎంత. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. మొదటిది రాణి అగుటకు సంభావ్యత ఎంత అంటే ముందు ముఖ కార్డుల్లో ఎన్ని రాణి కార్డులు ఉన్నాయి అన్నది చూద్దాము. చూడండి, క్యూ అని రాసున్నాయి కదా, ఇవే రాణి కార్డులు. మొత్తం నాలుగు రాణి కార్డులు ఉన్నాయి. అలాగే అసలు పేక ముక్క కార్డులు ఎన్ని ఉన్నాయి? యాభై రెండు ఉన్నాయి కదా. కావున తీసుకున్న కార్డు రాణి కార్డు అవడం అనే ఘటనను క్యూ అనుకుంటే క్యూకు అనుకూల పర్యవసానాల సంఖ్య N of Q is equal to four అవుతుంది. మరియు మొత్తం పర్యవసానాల సంఖ్య N of S is equal to fifty two. కావున probability of Q is equal to four by fifty two is equal to one by thirteen అవుతుంది. సరే, ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాము. ముఖ కార్డు అగుటకు సంభావ్యత ఎంత? ముఖ కార్డు అగుట అను ఘటనను ఈ అనుకుంటే ముఖ కార్డులు ఎన్ని ఉన్నాయి? మొత్తం రాజు, రాణి, జాకి ఇవన్నీ ముఖ కార్డులు. మొత్తం ట్వెల్వ్ ఉన్నాయి కదా. కావున ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య N of E is equal to twelve అవుతుంది. అలాగే మొత్తం పర్యవసానాల సంఖ్య అంటే మొత్తం కార్డులు అవి ఎన్ని? Fifty two. కావున probability of E is equal to N of E by N of S అంటే ట్వెల్వ్ బై ఫిఫ్టీ టూ, ఇది త్రీ బై థర్టీన్ అవుతుంది. సరే, ఇప్పుడు మనం ముఖ కార్డు కాకపోవుటకు సంభావ్యత ఎంతో కనుక్కుందాం. ముఖ కార్డు కాని కార్డులు ఎన్ని ఉంటాయి? మొత్తం ముఖ కార్డులు పన్నెండు కదా. మొత్తం నుండి పన్నెండు కార్డులను తీసేస్తే మిగిలినవి ముఖ కార్డులు కాని కార్డులు అవుతాయి. కాబట్టి ముఖ కార్డులు కాని కార్డులు fifty two minus twelve equal to forty వస్తాయి. అలాగే మొత్తం ఎన్ని కార్డులు ఉన్నాయి? యాభై రెండు. కావున ముఖ కార్డు కాకపోవుటకు సంభావ్యత ఫార్టీ బై ఫిఫ్టీ టూ అవుతుంది. కావున ముఖ కార్డు కాకపోవుట అను ఘటనను ఎఫ్ అనుకుంటే ఎఫ్కు అనుకూల పర్యవసానాల సంఖ్య అంటే N of S is equal to forty. అలాగే అన్ని పర్యవసానాల సంఖ్య N of S is equal to fifty two. కావున పి ఆఫ్ ఎఫ్ అంటే probability of F is equal to forty by fifty two, ఇది టెన్ బై థర్టీన్ వస్తుంది. దీన్నే పూరక ఘటనను ఉపయోగించి కూడా చేయవచ్చు. ముఖ కార్డు వచ్చుట అను ఘటనను ఈ అనుకున్నాం కదా. ముఖ కార్డు కాకపోవుట అన్నది పూరక ఘటన అంటే ఈ బార్ అవుతుంది. దాన్ని సంభావ్యత probability of E bar is equal to one minus probability of E అనే సూత్రం మనం నేర్చుకున్నాం కదా, దాన్ని ఉపయోగించి చేద్దాం. Probability of E bar is equal to one minus probability of E ఎంత వచ్చింది? Three by thirteen. కాబట్టి one minus three by thirteen is equal to thirteen minus three by thirteen is equal to ten by thirteen వచ్చింది. ఏ విధంగా చేసినా ఇదే జవాబు వస్తుంది. వచ్చే వీడియోలో సంభావ్యత యొక్క ఉపయోగాలను గురించి తెలుసుకుందాం.